Manjummel Boys movie ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఈ real adventurous thriller survival story అందరినీ ఆకట్టుకుంటోంది. అద్భుతమైన రియల్ స్టోరీని అత్యద్భుతంగా తెరకెక్కించాడు దర్శకుడు. ఈ స్టోరీలో అద్భుతమైన ఫ్రెండ్షిప్ స్టోరీ ఉంది. స్నేహం కోసం ప్రాణత్యాగానికి కూడా వెరవని స్టోరీ ఇది. అసలేంటి మంజుమ్మల్ బాయ్స్ స్టోరీ అనేది ఇప్పుడు చూద్దాం. కొడైకెనాల్లోని గుణగుహ అద్భుతమైన స్పాట్ ఉంది. టూరిస్టులు ఈ లొకేషన్కు వస్తుంటారు. అయితే గుణగుహ అనేది చూడాలనుకుంటారు, కానీ దాని లోనికి ఎవరిని అనుమతించరు ఫారెస్ట్ అధికారులు. కేవలం గుహ బయట మాత్రమే టూరిస్టులు చూడటానికి ఛాన్స్ ఉంటుంది. ఈ గుణగుహ చాలా భయంకరమైనది. దీన్ని బ్రిటిష్ వారు డెవిల్స్ కిచెన్ అనేవారు. అంటే ఒకసారి లోనికి వెళితే అంతే, దెయ్యాలకు బలవుతారు, అంటే చనిపోతారని అర్థం. గుణగుహ లోపల కొడైకెనాల్ కొండ ఎంత ఎత్తు ఉందో గుహ అంత లోనికి ఉందన్నమాట. ఒకసారి గుహ లోపల మరో లోయలోకి జారి పడితే ప్రాణాలతో బయటకు రాలేరు. ఇంకేంటంటే గుహ లోపల ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. దీన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిషిద్ధమైన ప్రాంతంలో చేర్చింది. గుహ బయటి నుంచే చూడాలన్నమాట. లోనికి వెళితే ఖచ్చితంగా ఒకరి ప్రాణం పోతుంది. దెయ్యాలు పిలుస్తాయనేది అందుకే. ఇక పైనుంచి వచ్చే వర్షపు నీటితో అంతా రాళ్లు పాకుడుతో నిండి ఉంటాయి. జారి పడతారు కూడా. ఇంత భయంకరమైన గుహలోనికి వెళ్లకుండా పెద్ద గేటును ఏర్పాటు చేశారు అధికారులు. పైగా అక్కడ లోనికి వెళ్లడం నిషిద్ధమని పెద్ద బోర్డు కూడా పెట్టారు. ఈ గుణ అనే పేరు ఈ గుహకు రావడం వెనుక ఒక కథ ఉంది. Kamal Haasan super hit cinema Guna కారణంగా ఈ కేవ్కు ఆ పేరు వచ్చింది. ఈ గుణగుహ లోపల దాదాపు మూడు రోజుల పాటు ప్రీతమా నీవచ్చట కుశలమా అనే పాటను కమల్ హాసన్ రోషిణి మీద తెరకెక్కించారు. ఈ పాట ఎంత క్లాసిక్కో చెప్పక్కరలేదు. ఈ పాట షూటింగ్ తర్వాతే కొడైకెనాల్లో ఒక అద్భుతమైన టూరిస్ట్ ప్లేస్ ఉందనే పేరు వచ్చింది. అందుకే ఈ గుహకు ఆ సినిమా పేరు మీద గుణగుహ అనే పేరు వచ్చింది. అయితే నిషిద్ధ ప్రాంతం ఎందుకైందంటే దానికి మరో చరిత్ర ఉంది. ఇప్పటి వరకు ఈ గుహలో పదమూడు మంది చనిపోయారు. ఒకసారి గుహలోనికి వెళ్ళి లోయలోకి జారిపోతే అంతే సంగతులు. ఎవరూ బయటకు రాలేరు, బయటకు రారు కూడా. గతంలో కేంద్ర మంత్రి సొంత మేనల్లుడు కూడా ప్రత్యేక అనుమతి తీసుకుని స్నేహితులతో కలిసి గుహలోనికి వెళ్ళాడు. అయితే దురదృష్టవశాత్తు గుహలోని మరో లోయలోకి జారిపోయాడు. కేంద్రం ప్రత్యేక బలగాలొచ్చినా కాపాడలేకపోయాయి. కనీసం తన మేనల్లుడి శరీరంలోని ఏదో ఒక భాగం తెచ్చిచ్చినా కూడా పదిహేను లక్షల రూపాయలిస్తానని పంతొమ్మిది వందల ఎనభైలో ప్రకటించారు. ఆ రోజుల్లో పదిహేను లక్షలంటే సామాన్యమైన విషయం కాదు. అయినా కూడా ప్రాణాలకు భయపడి కేంద్ర డిజాస్టర్ టీంలోని మెరికల్లాంటి వారే చేతులెత్తేశారు. నాటి నుంచే గుహలోనికి పూర్తిగా నిషేధం విధించి గేటు పెట్టారు అధికారులు.
నాటి నుంచి ఈ గుణగుహ పేరు తెలుసు, కానీ లోన ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అయితే కొచ్చిలోని ముంజమ్మల్ నుంచి పది మంది యువకులు కొడైకెనాల్ టూర్కు వస్తారు. వీరంతా ప్రాణ స్నేహితులు. మధ్యతరగతి వారైనా కూడా వారి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది. వయసులో కూడా తేడా ఎక్కువే. కానీ ముంజమ్మల్లోని ఫ్రెండ్స్ క్లబ్ వారిని మరింత దగ్గర చేసింది. తమ ప్రాంతంలోని స్కూల్లోనే వారంతా చదువుకున్నారు, ఆడుకున్నారు, అక్కడే పెరిగారు కూడా. ఓనం సెలబ్రేషన్లో భాగంగా కొడైకెనాల్ వస్తారు. అన్ని ప్రదేశాలు చూసి వెళ్తుండగా మన కమల్ హాసన్ మూవీ తీసిన guna cave చూడలేదంటాడు ఒక స్నేహితుడు. అయితే ఆలస్యం ఎందుకు, వెళ్ళి చూద్దాం పదా అని అందరూ అంటారు. ఆ పది మంది స్నేహితులు గుహ దగ్గరకు వస్తారు. అందరూ చూస్తుంటారు. కానీ వారిలోని ఒక ఫ్రెండ్ guna cave అంటే ఇది కాదు, అసలైన గుహ కింద ఉందంటాడు. అయితే అక్కడ ఎంట్రీ ప్రొహిబిటెడ్ అని రాసి ఉంది. వద్దని మరొకరు వారిస్తారు. అయితే ఉడుకు రక్తంతో ఫారెస్ట్ సెక్యూరిటీ గార్డ్ లేని సమయంలో రహస్యంగా పక్కదారి నుంచి చెట్ల సందుల్లో నుంచి గుణగుహలోనికి వెళ్తారు. అక్కడ గుహను చూసి భయపడుతూనే ఎంజాయ్ చేస్తుంటారు. గుహ లోపల రాళ్లపై కొంతమంది తాము వచ్చి వెళ్ళినట్లుగా పేర్లు రాసుకున్నారు. వీరు కూడా manjummel boys అని పెయింట్తో రాస్తారు. అయితే గుహ లోపల భయంకరంగా ఉంటుంది. ఒక రకమైన దుర్వాసనతో పాటు కోతులు చనిపోయి ఎముకలుగా మారినవి కనిపిస్తుంటాయి. ఫోటోలు దిగుతూ గొప్ప లొకేషన్స్కి వచ్చామని ఎంజాయ్ చేస్తుంటారు. ఆ సమయంలోనే వారికి డెవిల్స్ కిచెన్ అనబడే లోయ ఎక్కడుందో తెలియదు. వారికే కాదు, బయట ప్రపంచంలో ఉన్న వారెవరికీ తెలియదు. అది తెలియక సుభాష్ అనే యువకుడు గుహలో చిందరవందరగా నడుస్తూ గెంతులేస్తుంటాడు. అప్పుడే కేవలం చెత్త మాత్రమే ఉందనుకుని కాలు వేస్తాడు. మెరుపు వేగంతో తమ స్నేహితులు సరిగ్గా గుర్తించకముందే దెయ్యాల వంటగదిలోకి జారిపోతాడు సుభాష్. వారంతా షాక్ అవుతారు. సుభాష్ ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాదు. పరుగున వచ్చి చేయందించేందుకు ప్రయత్నిస్తారు. కానీ సుభాష్ వారి పిలుపు అందుకోలేని దెయ్యాల సామ్రాజ్యంలోకి జారిపోయాడు. ఎంత ప్రయత్నించినా దొరకడు. ఇక చేసేది లేక బయటున్న ఫారెస్ట్ గార్డు దగ్గరకు వెళ్ళి విషయం చెప్తారు ఫ్రెండ్స్ అంతా. గార్డొచ్చి, ఇక మీ ఫ్రెండ్ బతికే ఛాన్స్ లేదు, ఇంతకుముందు పడ్డవారెవరూ బయటకు రాలేదు, అందుకే మేం బోర్డు పెట్టాం, ఇప్పుడు మీరెందుకు వచ్చారు, నా ఉద్యోగం పోగొట్టేలా ఉన్నారని కోప్పడతాడు. కానీ మా ఫ్రెండ్ లేకుండా వెళ్ళమంటారు. చివరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తారు. అక్కడ పోలీసులు వీళ్లనే తిడతారు. మీ ఫ్రెండ్ను కేరళ నుంచి కొడైకెనాల్ తీసుకొచ్చి మీరే చంపి ఉంటారు, మా దగ్గర డ్రామాలాడుతున్నారా అంటూ ఫైర్ అవుతారు. వారి మాటలను నమ్మరు. చివరకు ఫిర్యాదు చేశారు కాబట్టి ఒక కానిస్టేబుల్నిచ్చి మొక్కుబడిగా పంపుతాడు స్టేషన్ ఎస్ఐ. సదరు కానిస్టేబుల్ కూడా మీ ఫ్రెండ్ ఇక బతకడు, మీరు వెళ్ళిపోమ్మని చెబుతాడు. కానీ మా ఫ్రెండ్ సుభాష్ లేకుండా వెళ్ళమని, ఏదైనా చేసి కాపాడమని కాళ్ల మీద పడతారు. కానీ పోలీస్ కనికరించడు. అందరూ ఏడుస్తుంటారు. అప్పుడే ఫారెస్ట్ గార్డుతో పాటు గైడ్లు వచ్చి పోలీసులను సాయం చేయమని బతిమలాడుతారు. అంతలోనే లోయ లోపల నుంచి సుభాష్ గట్టిగా అరిచిన పిలుపు వారికి వినిపిస్తుంది. ఆ పిలుపు వినగానే సుభాష్ బతికే ఉన్నాడని సంతోషిస్తారు. ఎలాగైనా సుభాష్ను కాపాడాలని బతిమలాడుతారు.
గార్డుతో పాటు గైడ్ కూడా పోలీసులను బతిమలాడుతారు. తెలియక వచ్చారు, ప్రాణాలతో ఉన్న వ్యక్తిని వదిలేస్తే ఎలాగంటారు. ఒక గైడ్తో పాటు ఫారెస్ట్ గార్డ్ చాలా తెలివిగా వ్యవహరిస్తారు. మీడియాకు ఈ విషయం లీక్ చేస్తారు. గుణగుహ లోపలి లోయలో యువకుడు జారిపడ్డాడనే వార్త టీవీల్లో బ్రేకింగ్ న్యూస్గా వచ్చింది. దాంతో ఉన్నతాధికారులు ఎలాగైనా కాపాడాలని స్థానిక ఉన్నతాధికారులకు ఆదేశాలిస్తారు. ఎందుకంటే కేరళ సీఎం పినరయి స్వయంగా తమిళనాడు గవర్నమెంట్ను కోరడంతో తప్పలేదు. ఆ వెంటనే స్థానిక deputy superintendent of police fire సిబ్బందిని తీసుకొని వస్తాడు. అయితే తాడు లోనికి వేసి ఎంత ప్రయత్నించినా కూడా సుభాష్ నుంచి ఎలాంటి పిలుపు వినిపించలేదు. చాలాసేపు పిలిచినా సుభాష్ నుంచి మళ్లీ అరుపులు రాలేదు. దాంతో చనిపోయాడేమోనని అంతా భయపడ్డారు. అయితే లోనికి మనిషి దిగితే తప్ప సుభాష్ను లాక్కొని రాలేమంటారు ఉన్నతాధికారులు. ఫైర్ సిబ్బందిలోని శిక్షణ పొందిన యువకులను దిగమంటారు. కానీ వారంతా భయపడతారు. లోయలోనికి దిగితే చావే, మాకు తెలుసు, ఇక మేం బతికి రాలేం, మేము దిగమని ఉన్నతాధికారులకు తెగేసి చెప్తారు. మీరు ఉద్యోగంలోంచి తీసేసినా పర్వాలేదు, మేం మాత్రం ఆ యువకుడి కోసం ప్రాణాలు తీసుకోలేం, మా కుటుంబాలను రోడ్డున పడేయలేమంటారు. దీంతో ఇక చేసేది లేక చేతులెత్తేస్తారు. అయితే సిజు డేవిడ్ అనే యువకుడు మాత్రం నేను వెళ్తానంటాడు. నాకు తాళ్లు కట్టండి, నా ఫ్రెండ్ను నేను బయటకు తీసుకొస్తానంటాడు. కానీ పోలీసులు వద్దంటారు. నీకు అనుభవం లేదు, కనీసం ముడి కూడా వేయరాదని చెబుతారు. వాళ్ళమ్మకు నేను మాటిచ్చాను, సుభాష్ తల్లికి చెప్పి తీసుకొచ్చాను. సుభాష్ లేకుండా నేను ఇంటికి వెళ్ళి నా మొహం చూపించలేను, నా స్నేహితుడి కోసం నేను ప్రాణమిస్తానంటాడు. అతనే కాదు, ఇతరులు కూడా మేమైనా దిగుతామంటారు. చివరకు సిజుకు జాగ్రత్తలు చెప్పిన ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది సిజుకు తాడు కట్టి తలకు హెడ్లైట్ చుట్టి లోనికి దించుతారు. దాదాపు అరగంట తర్వాత రెండు వందల లోతులోకి జారి తీవ్రమైన గాయాలతో సుభాష్ కనిపిస్తాడు. అతన్ని జాగ్రత్తగా పైకి లేపి తాడుతో నడుముకు ముడివేస్తాడు సిజు. ప్రాణాలకు తెగించి పైకి తీసుకుని వస్తాడు. కానీ చావు బతుకుల్లో ఉంటాడు సుభాష్. వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్తారు స్నేహితులంతా. చివరకు ఏడాది పాటు ఆసుపత్రిలో ఉండి కోలుకుంటాడు సుభాష్. అయితే నిబంధనలు అతిక్రమించి గుహలోనికి వెళ్లినందుకు పోలీసులు కేసు పెట్టారు. అయితే ప్రాణాలకు తెగించిన స్నేహితుణ్ణి కాపాడిన సిజుని కేరళ సర్కార్ అవార్డుతో సత్కరించింది. మరోవైపు స్నేహితులంతా కలిసి తమ ఫ్రెండ్ సుభాష్ కోలుకునేందుకు ఆర్థిక సాయం చేశారు. వారంతా ఇప్పుడు మరింత క్లోజ్ అయ్యారు. అయితే రియలిస్టిక్గా సూపర్ అడ్వెంచరస్ థ్రిల్లర్గా ఇదే కథతో వచ్చిన Manjummel Boys movie super hit అయింది. కేవలం పదహారు కోట్లతో తీసిన ఈ సినిమా రెండు వందల కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు ఓటీటీలో కూడా సూపర్ హిట్. ఏది ఏమైనా నిజమైన స్నేహానికి ప్రపంచమంతా జేజేలు పలికింది. స్నేహితుణ్ణి తీసుకెళ్లే వరకు తాము గుహలోంచి వెళ్లమని ఎంతమంది బెదిరించినా, పోలీసులు చేతులెత్తేసినా, ఫైర్ డిజాస్టర్ సిబ్బంది తాము సాయం చేయలేమన్నా వదల్లేదు. సుభాష్ను ప్రాణాలకు తెగించి కాపాడి మరీ తీసుకుని వెళ్లారు మంజుమ్మల్ బోయ్స్.